Good evening sir.
Anyone please outside ఎవరైనా ఉంటే కన్నా మ్యూట్ చేసుకోండి. నిన్నటి క్లాస్ డౌట్స్ ఉన్నాయమ్మా? క్లియర్ క్లియర్ కదమ్మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? హలో, వాయిస్ వినపడుతుందా? వాయిస్
ఎస్ సార్, వినపడుతుంది.
వినిపిస్తుంది సార్.
స్క్రీన్ కనపడుతుందా?
Yes sir.
కనపడుతుంది సార్.
సైడ్ ఉన్న వాళ్ళు దయచేసి బయట అవుట్ సైడ్ ఉన్న వాళ్ళు మ్యూట్లో పెట్టుకోండి, ఓపెన్ చేయదు మ్యూట్, డిస్టర్బెన్స్ వస్తుంది. Narayana mute. Okay, so today company creation, ledger creation, amount posting ఎలా చేయాలో చూద్దాం. ఓకే, నిన్న లాస్ట్ క్లాసెస్లో మనం 3 days basic classes complete అయిపోయినాయి. సో ఇప్పుడు ఫస్ట్ మనం సాఫ్ట్వేర్ డౌన్లోడ్ చేసి ఇన్స్టలేషన్ చేసుకున్న తర్వాత మీకు ఆటోమేటిక్గా డెస్క్టాప్ మీదకి tallyprime ఐకాన్ ఇలా వస్తుంది. దీని మీద 2 టైమ్స్ ప్రెస్ చేయండి. 2 టైమ్స్ ప్రెస్ చేస్తే మనకి 4 ఆప్షన్స్ వస్తాయి.
స్క్రీన్ అనేది చేంజ్ అవ్వలేదు సార్.
స్క్రీన్ కనపడలేదు లోకేష్ గారు.
చేంజ్ అవ్వలేదా?
ఇప్పుడు ఓకే.
ఇప్పుడు ఓకే సార్.
ఓకేనా? డన్.
ఇంకా రాలేదు. ఓకే ఓకే.
టాలీ మీద క్లిక్ చేస్తానే 2 టైమ్స్ ఈ విధంగా మనకు ఆప్షన్స్ వస్తాయి. Continue in education mode, use license from network, reactivate existing license, activate new license. మనం ప్రాక్టీస్ చేసినంత ఎడ్యుకేషన్ మోడ్లో. ఓకే, యాక్టివేట్ న్యూ లైసెన్స్ అంటే మనకు డబ్బులు పే చేసామంటే టాలీ వాళ్ళకి, వాళ్ళు మన సీరియల్ నెంబర్ ఇస్తారు, అది యాక్టివేషన్ చేసుకోవచ్చు. నెలలో అన్ని డేట్లు మారుతాయి. రియాక్టివేట్ ఎగ్జిస్టింగ్ లైసెన్స్ అంటే నాకు హైదరాబాద్లో ఒక బ్రాంచ్ ఉంది, కడపలో ఒక బ్రాంచ్ ఉంది. హైదరాబాద్ బ్రాంచ్లో టాలీ అవసరం లేదు, అక్కడ సరెండర్ చేసి కడపలో ఉన్న బ్రాంచ్లో నేను రియాక్టివేట్ చేసుకుంటాను లైసెన్స్ని. యూజ్ లైసెన్స్ ఫ్రమ్ నెట్వర్క్ అంటే ఇది ఐపీ ద్వారా చేస్తారు. ఓకే, మీరు continue in education mode click చేస్తూనే మీకు ఆటోమేటిక్గా నాకు డైరెక్ట్గా ఓపెన్ అయిపోయింది. ఎందుకు ఇలా ఓపెన్ అయిపోయిందంటే నేను రెగ్యులర్గా క్లాసెస్ చెప్తూ ఉంటాను కాబట్టి నాకు ఓపెన్ అయింది. మీరు ఫస్ట్ టైం చేసేటప్పుడు స్క్రీన్ రాదు. రైట్ సైడ్లో F3 ఇచ్చేసి షర్ట్ కంపెనీ చేసాను అంటే క్లిక్ చేసండి కంపెనీ అది. మీరు continue in education mode click చేస్తానే మీకు ఏ ఆప్షన్స్ వస్తాయి? ఈ ఆప్షన్స్ వస్తాయి. మినిట్స్ మజా ఇస్తున్నారు.
650 ಕೊಡಿ. 600.
ಅದು
ಆ ಲೆಟರ್ ಕೊಡು.
Yeah okay. So ఇప్పుడు మనం కంపెనీ క్రియేషన్ చేయాలి. చూడండి, ఇప్పుడు మీ సిస్టంలో మీరు సాఫ్ట్వేర్ ఎక్కడైతే ఇన్స్టలేషన్ చేసి ఉంటారో ఆ పాత్ ఇక్కడ చూపిస్తుంది. మీరు చేసిన కంపెనీస్ అన్నీ రెగ్యులర్గా ఇక్కడ ఉంటాయి. ఓకే, ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొత్తగా కంపెనీ క్రియేషన్ చేయాలి. Create company. Okay, so ఈ విధంగా క్రియేట్ కంపెనీ ఇస్తానే మనకి ఈ విధంగా ఆప్షన్స్ వస్తాయి. ఇక్కడ కొన్ని ఫీచర్స్ మీకు కనబడుతున్నాయి. అప్పుడు ఏం చేయాలంటే రైట్ సైడ్లో F12 వెళ్ళాలి. F12 వెళ్ళి సెకండ్ ఆప్షన్ కాకుండా రిమైనింగ్ ఆప్షన్స్ ఎస్ పెట్టాలి. రిమైనింగ్ ఆప్షన్స్ అన్ని ఎస్ పెట్టండి. అప్పుడు మరికొన్ని ఫీచర్స్ బయటకు వస్తాయి. ఓకే, ఇప్పుడు కంపెనీ పేరు ఏముంది ఇక్కడ మంది? ఫస్ట్ ప్రాబ్లం ఏంటి? నేహా ప్రైవేట్ లిమిటెడ్. ఈ కంపెనీ క్రియేషన్ చేయాలి. రియల్ టైంలో కంపల్సరీగా అడ్రస్ ఇవన్నీ మెన్షన్ చేయాలి. మీ కంపెనీ ఎక్కడ ఉంటే అక్కడ.
స్టేట్ ఎక్కడ ఉంటే అక్కడ ఆంధ్రప్రదేశ్. నా రియల్ టైంలో పిన్ కోడ్, ఈమెయిల్ ఐడి ఇవ్వాలి. Finance year beginning from 1 April ఉండాలి. సార్ నేను కంపెనీ ఆగస్టులో స్టార్ట్ చేశాను, నేను ఆగస్ట్ ఇస్తాను సార్ అని చెప్పకూడదు. డిసెంబర్లో స్టార్ట్ చేశాను, డిసెంబర్లో ఇస్తాను చెప్పకూడదు. ఫైనాన్స్లో ఏ ఇయర్ ఉంటో ఆ ఇయర్ ఇవ్వాలి. ఇక్కడ రెండు కూడా ఫైనాన్షియల్ ఇయర్ బిగినింగ్ ఫ్రమ్ అన్నా బుక్స్ బిగినింగ్ ఫ్రమ్ అన్నా రెండు ఇదే ఇవ్వాలి. ఎంటర్ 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 ఇచ్చేయండి. యాక్సెప్టర్ను ఎస్. ఓకే, ఇది F11 features అంటాం. ఈ ప్లేస్ ఇక్కడ అన్ని ఫీచర్స్ మీకు కనిపించట్లేదు. బ్యాక్ స్పేస్ ఇవ్వండి, ఎస్. మళ్ళీ బ్యాక్ స్పేస్ ఇవ్వండి, షో ఆల్ ఫీచర్స్, ఎస్. ఇప్పుడు అన్ని ఫీచర్స్ బయటకు వస్తాయి. మనం చేసేది సర్వీస్ ఓరియంటెడ్ ప్రాబ్లం కాబట్టి మనం ఫస్ట్ ఆప్షన్ ఒక్కటే ఎస్ పెట్టాలి, రిమైనింగ్ అన్ని నో పెట్టాలి, రిమైనింగ్ ఆప్షన్స్ అన్ని నో పెట్టాలి. Enter enter enter, down arrow up arrow enter అంతే. మౌస్ పట్టుకోవాల్సిన అవసరం ఉండదు దీనిలో, గుర్తుపెట్టుకోండి. యాక్సెప్టర్ నో ఎస్. చూసారు ఇక్కడ కంపెనీ పేరు వచ్చింది, Neha private limited, 1 April 24, 31 March 25. Once ఒకసారి కంపెనీ క్రియేషన్ చేస్తూనే 28 groups, 2 ledgers, 24 voucher type keys pre డిఫైన్డ్గా వస్తాయి. కావాలంటే చెక్ చేయండి. ఆల్టర్ గ్రూప్స్ 28 ఉంటాయి, లెడ్జెస్ 2 ఉంటాయి, వోచర్ టైప్స్ 24 ఉంటాయి డిఫాల్ట్గా. ఎస్కేప్ బ్యాక్ రావాలంటే ఎస్కేప్ ఎస్కేప్ బ్యాక్ వచ్చేస్తాం. గేట్ వే ఆఫ్ టాలీ అనేది మెయిన్ అనమాట. ఈ ప్లేస్లో అన్నీ మనం చేయాలి. క్రియేట్లోకి వెళ్ళాలి, లెడ్జెస్లోకి వెళ్ళాలి. ఓకే, ఫస్ట్ ప్రాబ్లంలో ఎన్ని లెడ్జెస్ ఉన్నాయి చెప్పండి ఎవరైనా చూద్దాం. ఈ ప్రాబ్లంలో క్యాష్ కాకుండా ఎన్ని లెడ్జెస్ ఉన్నాయి ఎవరైనా చెప్పగలరా? ఎనీ వన్? 9, 8, 10, 11 ఎన్ని ఉన్నాయి చెప్పండి. ఫస్ట్ ప్రాబ్లం ఎన్ని ఉన్నాయమ్మా?
11.
క్యాష్తో కలిపి.
10 ఉన్నాయి సార్.
ఓకే, క్యాష్తో కలిపి అయితే 11, నార్మల్గా అయితే 10.
10.
10.
ఓకే, వీటిని క్రియేట్ చేద్దాం. ఫస్ట్ క్యాపిటల్ అంటే ఏమొస్తుంది చూసారా? అండర్ గ్రూప్కి వచ్చేసరికి Right సైడ్లో మనకి గ్రూప్స్ అనేవి వచ్చేస్తాయి.
Capital.
జస్ట్ మీరు ఎక్కడో ఉంది క్యాపిటల్ అనేది, మీరు జస్ట్ టైప్ చేయండి, జస్ట్ CAP వచ్చేసింది రైట్ సైడ్లో, ఎంటర్ ఇవ్వండి, అది ఆటోమేటిక్గా ఎవరికి వచ్చేస్తుంది. సేవ్ చేయండి, యాక్సెప్టర్ను సేవ్. నెక్స్ట్ పర్చేజ్ ఫ్రమ్ కార్తీక్ అంటే ఎన్ని లెడ్జెస్ ఉన్నాయి? ఒకటే రెండా దీంట్లో?
2 ledgers.
పర్చేజ్కి ఏమొస్తుంది అండర్లో?
Purchase.
Purchase. Purchase.
యూఆర్ అని టైప్ చేశారంటే వచ్చేస్తుంది.
Sundry creditors.
Karthik private limited. So ఇక్కడ sundry creditors, very good. Real టైంలో ఆ సప్లయర్ అవన్నీ రాసుకోవాలి మీరు రియల్ టైంలో. సేవ్ చేయాలి. వచ్చిన పేర్లు మళ్ళీ మళ్ళీ వస్తే తీసుకోకూడదు, ఒకసారి తీసుకోవాలి. తర్వాత సేల్స్ టు కళ్యాణ్ మర్చెంట్స్, ఒక లెజర్స్ ఉన్నాయా, రెండు లెజర్స్ ఉన్నాయా దీంట్లో?
Two ledgers.
Two ledgers.
సేల్స్కి ఎంత వస్తుందమ్మా?
Sales.
Sales, sales.
Sales accounts.
Sales.
Sundry house.
Sundry debtor.
వచ్చేసి కళ్యాణ్ మర్చెంట్స్కి
Sundry debtor.
Sundry debtors.
Sundry
Real టైంలో సప్లయర్ అడ్రస్ రాయాలి. ఎస్బీఐ బ్యాంక్ ఏం తీసుకోవాలి? ఎస్బీఐ బ్యాంక్ అంటే అండర్లో
Bank account.
Bank account.
Real టైంలో నీ అకౌంట్ నెంబర్ ఇవన్నీ ఇచ్చుకోవాలి. కోడ్ అనేది యూట్యూబర్లకు ఇస్తారు, అందరికీ ఇవ్వరు బ్యాంక్ వాళ్ళు. తర్వాత ఏముంది? రెంట్. రెంట్ అంటే ఏం తీసుకోవాలమ్మా?
Indirect expenses.
Direct,
Very good, indirect expenses.
Direct expenses.
Next wages అంటే
Indirect
direct,
Indirect expenses.
Direct expenses.
Direct expenses. ఇంకా రిమైనింగ్ ఆప్షన్స్ ఏం అవసరం లేదు మనకు, నేము అండర్ చాలు. నెక్స్ట్ ఏముంది? డిస్కౌంట్ రిసీవ్డ్ అంటే
indirect income.
Indirect income.
Indirect income.
Indirect incomes. Next transportation charges received అంటే
Direct income.
Indirect income.
Indirect incomes.
Direct income. ఇవి ఈ ప్రాబ్లంలో ఉండేటివి. ఇంకా కొన్ని ఎక్స్ట్రా క్రియేట్ చేసి వాటి కింద అండర్ గ్రూప్స్ మిస్టేక్ ఇస్తా, వాటిని మళ్ళీ ఎలా మాడిఫికేషన్ చేసుకోవాలి, చేసిన దాన్ని ఎక్కడ వెళ్ళి చూసుకోవాలి, అది కూడా అవసరం మనకి. పర్చేజ్ రిటర్న్ అండర్ గ్రూప్ ఏమొస్తుంది?
Purchases.
Purchase.
Purchases.
By మిస్టేక్లో నేను డైరెక్ట్ ఇన్కమ్ ఇచ్చాను. తర్వాత సేల్స్ రిటర్న్
Sales.
వస్తుంది, నేను బై మిస్టేక్లో డ్యూటీస్ అండ్ ట్యాక్సెస్ ఇచ్చా. నెక్స్ట్ డిప్రిసియేషన్ అండర్ గ్రూప్ ఏమొస్తుంది?
Indirect.
Direct expenses.
Indirect expense వస్తుంది, తీసుకున్నా.
Expenses.
తర్వాత ఫర్నిచర్ అండర్ గ్రూప్ ఏమొస్తుంది?
Fixed asset.
By మిస్టేక్లో నేను డైరెక్ట్ ఎక్స్పెన్స్ తీసుకున్నాను. అంటే 4-5 లెడ్జెస్ కొత్తగా క్రియేట్ చేశాను, వాటి అండర్ గ్రూప్లో మిస్టేక్ ఇచ్చాను. ఇప్పుడు నేను చేసిన దాన్ని చూసుకోవాలన్నా, ఓకే మిస్టేక్ చేసింటే మాడిఫికేషన్ చేసుకోవాలన్నా ఆల్టర్లోకి వెళ్ళాలి. ఎస్కేప్ ఇవ్వండి. ఎస్కేప్ అంటే బ్యాక్ వస్తాం. ఎస్కేప్ ఎస్కేప్, మళ్ళీ గేట్వే ఆఫ్ టాలీలోకి రావాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆల్టర్లోకి వెళ్ళాలి. ఆల్టర్లోకి వెళ్ళిన తర్వాత లెడ్జర్లోకి వెళ్ళాలి. ఓకే, మనం చేసిన దాన్ని ఇక్కడ ఉన్నాయి చూడండి. ముందు రెండే కదా ఉన్నాయి, క్యాష్ ప్రాఫిట్ అండ్ లాస్ ఉన్నాయి, రిమైనింగ్ ఏం లేవు. ఇప్పుడు మనం క్రియేట్ చేసిన తర్వాత అన్నీ వచ్చినాయా చూడండి. ఇప్పుడు ఏమేమి మిస్టేక్ చేసామో అవి ఓపెన్ చేసి మార్చుకోవాలి. Purchase account, sales account, furniture, fixed assets, తర్వాత డిప్రిషియేషన్, ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్, ఇలా మార్చుకోవాలండి. ఓకేనా? So company creation, ledger creation చేసాం. ఇప్పుడు అమౌంట్ పోస్టింగ్ చేయాలి. Escape escape. ఇప్పుడు ఓచర్లోకి రావాలి. ఫస్ట్ టైం మీరు ఓపెన్ చేసినప్పుడు ఇలా సింగిల్ ఎంట్రీ మోడ్, దీన్ని సింగిల్ ఎంట్రీ మోడ్ అంటారు. మనం ఏం చేయాలి? చేంజ్ మోడ్లోకి వెళ్ళి రైట్ సైడ్లో డబుల్ ఎంట్రీ మోడ్ తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 2 బై వస్తుంది. మనకు కావాల్సింది సిఆర్డిఆర్ కదా. F12కి వెళ్ళి రైట్ సైడ్లో F12 ఉంటుంది. Use CRDR instead of 2 by during voucher entry. Yes yes చేసామంటే అప్పుడు 2 బై వచ్చేసింది చూడండి. 2 బై వెళ్ళిపోయి డిఆర్సిఆర్ వచ్చేస్తుంది. ఓకే, ఈ రైట్ సైడ్లోనే ఫంక్షన్ కీస్ ఉంటాయి. ఫస్ట్ ఏంటి? క్యాపిటల్. క్యాపిటల్ అంటే బిజినెస్కి ఇన్కమ్ ఎక్స్పెన్సా?
Income.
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 Income అంటే ఏకి తీసుకోవాలి?
Income and F6.
Right సైడ్లో F6 click చేయాలి. చూడండి, పర్టికులర్స్ కింద సిఆర్ వచ్చింది కదా. ఇప్పుడు క్యాపిటల్ డెబిటా క్రెడిట్? క్యాష్ డెబిటా క్రెడిట్? ఏమొస్తుంది?
Credit.
Credit.
Capital అనేది క్రెడిట్ కదా.
Credit capital.
చూడండి, మీరు చేసిన లెడ్జెస్ అన్ని రైట్ సైడ్లో వచ్చినాయా? ఎంటర్ ఇవ్వండి. ఎంత? 3 lakhs. Enter. Next debit ఏం తీసుకోవాలి? క్యాష్.
Cash.
Cash.
ఒక్కొక్క ఎంట్రీలో పైన క్రెడిట్ వస్తుంది, ఒక్కొక్క ఎంట్రీలో పైన డెబిట్ వస్తుంది. ఎలా వచ్చినా మీరు ఏం చేయాలి? ఆ ఎంట్రీ డెబిట్ అవుతుందా క్రెడిట్ అవుతుందా అనేది మీరు మైండ్లో పెట్టుకోవాలి. బట్టి కొట్టకూడదు. సేవ్ చేయాలి. యాక్సెప్ట్ అన్న save. Next purchase from Karthik private limited. ఏకి తీసుకోవాలి రైట్ సైడ్లో పర్చేజ్ అంటే?
F9.
F9.
F9 తీసుకొని ఇది ఫార్మాట్ మార్చాలి. పర్చేజ్కు సేల్కు మాత్రమే ఫార్మాట్ మార్చాలి, రిమైనింగ్ వాటికి అవసరం లేదు. సో చేంజ్ మోడ్లోకి వెళ్ళండి, యాజ్ వోచర్ తీసుకోండి. అంటారు. పర్టికులర్స్ కింద సిఆర్ ఉందా డిఆర్ ఉందా?
CR.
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 CR అంటే ఏం తీసుకోవాలి?
CR.
Karthik.
System.
Karthik.
ఇక్కడ purchase from Karthik private limited అంటే పర్చేజ్ ఏమవుతుంది, కార్తిక్ ఏమవుతుంది? ఏది డెబిట్ ఏది credit?
Purchase debit.
Purchase debit అవుతుంది సార్.
Debit.
Karthik credit అవుతుంది.
Karthik credit అయింది.
సో పైన క్రియేట్ ఉంది కాబట్టి ఫస్ట్ కార్తీక్ తీసుకున్నాం. ఎంటర్ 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 చేయండి. అమౌంట్ ఎంత? 1 lakh. Debit purchase, accept or no, save. Next okay, అప్పుగా purchase చేసాం. నెక్స్ట్ ఏం చేయాలి? మన బిజినెస్ కార్తీక్కి డబ్బులు పే చేయాలి. డబ్బులు పే చేస్తుందంటే మనకు ఏ టీ వస్తుంది?
F5.
F5.
Payment.
Okay, so ఇప్పుడు దీంట్లో డెబిట్ ఏది, క్రెడిట్ ఏది? క్యాష్ ఏమవుతుంది, కార్తీక్ ఏమవుతుంది?
క్యాష్ క్రెడిట్ అవుతుంది sir.
Karthik debit.
Very good. పైన ఏముంది పర్టికులర్స్ కింద? సిఆర్ ఉందా, డిఆర్ ఉందా?
DR.
DR.
అంటే ఏం తీసుకోవాలి?
Karthik.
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 చూడండి, కరెంట్ బ్యాలెన్స్ మనం ఎంత ఇవ్వాలి? 1 lakh ఇవ్వాలి. కానీ ఎంత ఇస్తున్నాం? 50,000 ఇస్తున్నాం. కరెంట్ బ్యాలెన్స్ పెండింగ్ ఎంత ఉంది? 50,000. ఎలా? Cash. Sales to Kalyan merchants ఏకి తీసుకోవాలి? సేల్స్ అంటే
F8.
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 8.
F8 తీసుకొని చేంజ్ మోడ్లోకి వెళ్ళి మార్చాలి. ఓకే, సో పర్టికులర్స్ కింద డిఆర్ ఉంది. ఇక్కడ సేల్స్ టు కళ్యాణ్ అంటే దీంట్లో డెబిట్ ఏది, క్రెడిట్ ఏది?
Kalyan debit అవుతుంది sir.
Kalyan debit
Kalyan debit.
sales credit అవుతుంది.
అయింది.
Very good.
Sales credit.
చూడండి, సో ఫస్ట్ మనకేమో థర్డ్ క్లాసెస్లో సెకండ్ క్లాస్ ఉపయోగపడింది లెడ్జెస్ క్రియేషన్ చేసేటప్పుడు. తర్వాత ఫంక్షన్ కీస్ ఐడెంటిఫై చేసేటప్పుడు థర్డ్ క్లాస్ ఉపయోగపడింది. ఓకే, డెబిట్ క్రియేట్ చేసేటప్పుడు ఫస్ట్ క్లాస్ ఉపయోగపడింది. ఈ మూడు క్లాసులు బాగా అర్థమైతేనే ఇక్కడ ఎంట్రీస్ కరెక్ట్గా పోస్ట్ చేస్తారు మీరు, లేదంటే కరెక్ట్గా పోస్ట్ చేయలేరు. సేల్స్ క్రియేట్ ఏమవుతుంది? సేల్స్. నెక్స్ట్ అప్పుగా సేల్ చేసాము. తర్వాత కస్టమర్ ఏం చేయాలి? మనకి డబ్బులు ఇవ్వాలి. అతను ఇస్తున్నాడు అంటే మన బిజినెస్కి ఇన్కమ్. ఇన్కమ్ అంటే ఏకి తీసుకోవాలి?
F6.
F6.
6.
So దీంట్లో డెబిట్ ఏది, క్రెడిట్ ఏది? క్యాష్ ఏమవుతుంది, కళ్యాణ్ ఏమవుతుంది?
క్యాష్ డెబిట్ అవుతుంది sir. Kalyan
Cash
Cash debit.
credit అవుతుంది.
debit, Kalyan credit.
Credit.
ఎవరైతే ఎంట్రీ చూస్తానని చెప్పగలుగుతారో వాళ్ళకు సబ్జెక్ట్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. Next cash deposit in SBI bank ఏకి తీసుకోవాలి?
Contra.
F4.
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 దీంట్లో డెబిట్ ఏది, క్రెడిట్ ఏది?
Cash credit, bank debit.
Bank.
Bank credit. Bank debit.
Denominations కూడా చూపిస్తాయి, హండ్రెడ్స్ ఎన్ని, థౌజండ్స్ ఎన్ని, 2000s ఎన్ని అనేసి. నెక్స్ట్ రెంట్ బిజినెస్కి ఎక్స్పెన్సే కదా, ఏకి తీసుకోవాలి?
F5.
F5.
F5. So rent డెబిటా క్రెడిటా?
Debit.
Rent debit.
Amount ఎంత? 50,000. So credit cash. Next wages కూడా అంతే కదా,
Cash. Yes sir.
Wages కూడా అంతే 20,000. డిస్కౌంట్ రిసీవ్డ్ ఏ తీసుకోవాలి?
F6.
So credit వచ్చేసి డిస్కౌంట్ రిసీవ్డ్, అమౌంట్ ఎంత? 30,000. నెక్స్ట్ ట్రాన్స్పోర్టేషన్ కూడా సేమ్. ఇలా ఎంట్రీ పాస్ చేయాలి. పాస్ చేసిన తర్వాత ఎస్కేప్ చేసి మనం చేసింటని చూసుకోవాలంటే డే బుక్లోకి వెళ్ళాలి. ఒకవేళ మీరు మిస్టేక్స్ ఏమైనా చేసినా కూడా ఇలా చెక్ చేసుకోవచ్చు. తర్వాత profit and loss, alt F1 expand. Net profit ఎంత వచ్చింది ఇక్కడ మనకి? 25,000.
5,000.
ఎస్కేప్. డాష్ బోర్డ్లో వెళ్తే రిపోర్ట్స్ అన్ని ఒకే చోట కనబడతాయి. Gross profit, net profit, sales, purchase, cash, bank, current assets, current liabilities, balance sheet. Alt F1 expand. తర్వాత display more reports, account books, purchase register కింద గ్రాఫ్ కూడా చూపిస్తుంది, సేల్స్ రిజిస్టర్ కింద గ్రాఫ్ కూడా చూపిస్తుంది, receipt register, escape escape, payment register, control register, ఇలా అన్నీ చెక్ చేయొచ్చు. ఇక్కడ క్యాష్ అండ్ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా చెక్ చేయొచ్చు ఇండివిజువల్గా. ఇలాగా మీరు ఆ 5 ప్రాబ్లమ్స్ చేయాలి. ఓకే, ఈ కంపెనీ అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ కంపెనీ క్రియేట్, కళ్యాణ్ ట్రేడర్స్ ఆంధ్రప్రదేశ్. ఇంకా రిమైనింగ్ అన్నీ అవసరం లేదు, జస్ట్ స్టేట్ కంపెనీ నేమ్ తీసుకుంటే చాలు. ఫస్ట్ ఆప్షన్ ఎస్ పెట్టండి, రిమైనింగ్ అన్ని నో పెట్టండి. ఇంట్లో కూడా చూడండి ఆటోమేటిక్గా 28 గ్రూప్స్ 2 లెడ్జెస్ వచ్చింటాయి. Alter 28 groups 2 ledgers 24 voucher keys. మళ్ళీ దీంట్లో కూడా ఏం చేస్తారు, మళ్ళీ క్రియేట్లోకి వెళ్తారు, లెడ్జెస్లోకి వెళ్తారు. దీంట్లో ఏం లెడ్జెస్ ఉన్నాయి ఇవన్నీ చేయాలి. ఒక 10 15 ఉంటాయి, 18 ఏమో ఉంటాయి. ఇవన్నీ చేసి మళ్ళీ ఎంట్రీస్ పాస్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా 5 ప్రాబ్లమ్స్ చేయాలి.
సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ purchase from Vijay private limited. Okay, నేను పాత ప్రాబ్లంలో చేస్తున్నాను. ఓకే, లేదు అంటే దీంట్లో నేను అన్నీ చేయట్లేదు, కొన్నే చేస్తున్నాను చూడండి. దీంట్లో చేస్తున్నా purchase, purchase accounts, next Vijay private limited, sundry creditors, next sales, sales accounts, next Pallavi merchants, sundry debtors, next depreciation, indirect expenses, next furniture, fixed assets. ఇలా కొన్ని ఎంట్రీస్ పాస్ చేశాడు. Purchase Vijay private limited, sales Pallavi merchants, తర్వాత ఇక్కడ కంప్యూటర్ పర్చేజ్ చేస్తున్నాను, ఫర్నిచర్ తీశాను, మళ్ళీ తర్వాత పర్చేజ్ రిటర్న్, సేల్స్ రిటర్న్ కూడా చేస్తాను. డౌట్ రేట్ చెప్తున్నా. ఎస్కేప్, ఎస్కేప్, వోచర్లోకి వెళ్తున్నా, ఫస్ట్ పర్చేజ్లోకి వెళ్తున్నా, చేంజ్ మోడ్లోకి వెళ్తున్నా, యాజ్ వోచర్ విజయ్ నుంచి పర్చేజ్ చేశాను. అమౌంట్ ఎంత? 1 lakh. Next sales చేస్తున్నా, change mode Pallavi 2 lakhs. Next furniture purchase చేస్తున్నా, 10th one 12,000, furniture 12,000. తర్వాత 9th one purchase return అంటే F7 తీసుకోవాలి. Purchase always debit, purchase return always credit. ఇక్కడ ఎవరు? విజయ్. 1 lakh purchase చేసాం, దాంట్లో ఏదో డ్యామేజ్ జరిగింది సరుకు, మళ్ళీ చేస్తాం 45,000 రిటర్న్ చేస్తున్నాం, purchase return. Next sales return కూడా F7. 12th one sales always credit, sales return always debit. ఎంతకు సేల్ చేసాం? 2 lakhsకి. సో 1 lakh return చేస్తున్నాం కస్టమర్.
తర్వాత నువ్వు ఫర్నిచర్ కొన్నావు 12,000కి, దాని మీద డిప్రిషియేషన్ తీస్తున్నావు 2,000. ఇది కూడా F7. Depreciation ఏ దాని మీద? ఫర్నిచర్ మీద. 10,000లో 2,000, 12,000లో 2,000 పోతే ఇంకా 10,000 ఫర్నిచర్ వాల్యూ ఉంది. ఇలా ఓకే. ఇలా మీరు 5 ప్రాబ్లమ్స్ చేయాలి. మీరు ప్రతి దానికి మెటీరియల్ బ్యాక్ సైడ్లో ప్రాఫిట్ అండ్ లాస్ ఉంటుందమ్మా. మీరు ఏవైనా మిస్టేక్ చేశారంటే అక్కడ వెళ్ళి చెక్ చేసుకోండి, ఎక్కడ మిస్టేక్ చేశారో తెలిసిపోతుంది. మెటీరియల్లో బ్యాక్ సైడ్ వెళ్తే మీకు ఇక్కడే ప్రాఫిట్ అండ్ లాస్లు ఉంటాయి. మీరు ఎక్కడ మిస్టేక్ చేశారో ఇక్కడ తెలిసిపోతుంది. దీన్ని బట్టి మీరు ఎక్కడ మిస్టేక్ అండర్ గ్రూప్స్ తప్పు వేశారా ఏంటి అనేది మీకు తెలుస్తుంది. పేజీ నెంబర్ 98 చూడండి. ఇక్కడ వాల్యూస్ చూసుకుంటే మీరు ఎక్కడ మిస్టేక్ చేశారని తెలిసిపోతుంది. మెటీరియల్ బాగా ఒకసారి చూసుకోండి క్లుప్తంగా. మీరు చూసుకున్నారంటే ఆన్సర్స్ అన్నీ దొరికిపోతాయి లేట్ లేకుండా అన్నిటికీ. అన్ని ప్రాబ్లమ్స్కి profit and loss back side ఉంటాయి. తర్వాత మీకు ఫస్ట్ 5 ప్రాబ్లమ్స్కి నేను ఫ్రంట్లోనే డెబిట్ క్రెడిట్ కూడా ఇచ్చి ఉంటా. మీకు ఏమైనా డౌట్లు ఉంటే వెళ్ళి చూసుకోండి, అంతేగాని ప్రతిదీ చూడొద్దు. చూడండి ఇక్కడ ప్రాబ్లం 35. ఫస్ట్ 5 ప్రాబ్లమ్స్కి ఇక్కడే గ్రూప్స్ లేట్ చేసి ఇచ్చి ఉంటాను, ఫంక్షన్ కీస్ కూడా ఇచ్చి ఉంటాను. డౌట్ వస్తే వెళ్ళి చూడండి, అంతేగాని ప్రతిదీ చూసి చేయొద్దు. చూసి చేశారంటే మీకు సబ్జెక్ట్ రాదు. మీరు ఓన్గా మైండ్ పెట్టి ఆలోచించాలి. ఏమైనా డౌట్స్ వస్తే మీకు తెలియకపోతే అప్పుడు ఇక్కడ వెళ్ళి చూడండి. ఫస్ట్ 5 ప్రాబ్లమ్స్కి ఇక్కడే ఆన్సర్స్ ఉంటాయి. ఓకేనమ్మా, క్లియరా? ఎవరికైనా డౌట్ ఉన్నాయండి ఇంకా? అర్థమైందమ్మా సబ్జెక్ట్?
సార్, నాకు రెండు డౌట్లు ఉన్నాయి సార్.
అడగండి.
ఏం లేదు సార్, ఇది direct income, indirect expenses, indirect incomes కానీ ఏదైనా కానివ్వండి, డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎలా తీసుకున్న ఎఫెక్ట్ ఒకటే ఉంటుంది కదా?
ఎఫెక్ట్ ఏమి ఉండదు, ప్రాఫిట్ అండ్ లాస్లో డిఫరెన్స్ కనపడుతుంది అంతే. మనకి డైరెక్ట్ ఇన్కమ్స్ ఒక సైడ్ ఉంటాయి, ఇండైరెక్ట్ ఇన్కమ్స్ ఒక సైడ్ ఉంటాయి.
అదే.
ఇన్కమ్స్ ఎప్పటికైనా ఒక సైడే ఉంటాయి, ఎక్స్పెన్సెస్ ఒక సైడ్ ఉంటాయి.
అంటే సార్ నేననేది ఇప్పుడు డైరెక్ట్ ఎక్స్పెన్స్ అయినా ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ అయినా టోటల్గా ఎక్స్పెన్స్ కిందకి వెళ్ళిపోతుంది కదా.
పోతుంది, అంటే మనకు ఫ్యాక్టరీలో జరిగే పదాలు వేరు ఉంటాయి, ఆఫీసులో జరిగే పదాలు వేరు ఉంటాయి.
కింద.
మీరు ఈజీగా కనుక్కోవచ్చు. ఫ్యాక్టరీలో పదాలు వేరు ఉంటాయి. ఏంటి వేజెస్ అని, ఫ్యాక్టరీ రెంట్ అని, ట్రాన్స్పోర్టేషన్ అని, ఓకేనా, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అని, గోడౌన్ రెంట్ అని, ఈ పదాలన్నీ వేరుగా ఉంటాయి.
అవును.
మీరు అప్పుడే ఐడెంటిఫై చేయొచ్చు, ఇది ఫ్యాక్టరీగా, ఇది ఆఫీస్ సంబంధించింది. అది ఆఫీస్ ఏందనుకో, telephone bill, salaries, rent, travelling charges, ఇవి ఇలా ఇలా ఉంటాయి పదాలు. డిఫరెన్స్ కనుక్కోవచ్చు అప్పుడు ఈజీగా.
సెకండ్ వచ్చేసి సార్, ఇప్పుడు మనం పర్చేజ్ రిటర్న్ సేల్స్ రిటర్న్ వేస్తున్నాం కదా, దాన్ని F7 use చేస్తున్నాం అన్నారు.
సర్వీస్ ఇన్వెంటరీ వస్తే డెబిట్ నోట్, క్రెడిట్ నోట్ వస్తుంది, సెకండ్ మెటీరియల్ వస్తాయి.
అదే ఓకే సార్, అదే నేనంటే జనరల్గా నేను మనం షాప్లో వాడుతున్నాం సార్.
ఇంకా మనం స్టార్టింగ్ ఉన్నాం, ఇంటర్లోకి వెళ్ళలేదు ఇంకా.
అదేలే, లేదు సార్. అదే alt F6 alt F5 అది వాడుతుంటాం.
అది మనం
ఓకే.
రిమైనింగ్ వాళ్ళు అర్థమైనదా? డౌట్స్ ఉన్నాయా? క్లియర్? ఓకే, వీడియోని ఒకటికి రెండు సార్లు చూడండి. ఏ రోజు వీడియోస్ ఆ రోజు డౌన్లోడ్ చేసుకోండి. మళ్ళీ 1 మంత్ తర్వాత ఎక్స్పైర్ అయిపోతాయి వీడియోస్ స్కైప్లో. కాబట్టి వీడియో మీద రైట్ క్లిక్ చేసి సేవ్ యాజ్ చేసుకోండి, మీ ల్యాప్టాప్లో సేవ్ అయిపోతాయి. మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా వినొచ్చు. ఒకవేళ మీరు స్కైప్లో చూడాలనుకుంటే వీడియోలు ఇంటర్నెట్ ఉండాలా, లేకుంటే వీడియోస్ ప్లే అవ్వవు, గుర్తుపెట్టుకోండి. క్లియర్? ఇంకా క్లియర్ కదా? ఓకే, సో లింక్ గ్రూప్లో వేస్తాను, అందరూ దాంట్లో జాయిన్ అయ్యండి. ఓకేనా? టాలీ అండ్ జాబ్ సంబంధించిన గ్రూప్ ఉంటుంది, దాంట్లోకి అందరూ లాగిన్ అయిపోండి. ఓకేనా? గ్రూప్లో వేస్తాను లింక్. ఓకేనామా? డన్ మా. ఈ 5 ప్రాబ్లమ్స్ రేపు చేయండి, రేపు వేరే ప్రాబ్లం డిస్కస్ చేస్తాం. యా,
రేపు సండే క్లాస్ ఉంటుందా లోకేష్ గారు?
ఇద్దాం, స్టార్టింగే కదా తీసుకున్నాం, మళ్ళీ నెక్స్ట్ వీక్ చూద్దాం.
ఓకే, సరే.
ఓకేనా?
Okay okay.